హాయ్ అండి అందరికీ నమస్తే welcome back to our channel Vijay Kiran home అందరూ ఏం చేస్తున్నారండి అందరూ బాగున్నారు కదా నేను కూడా చాలా బాగున్నాను అలాగే ఈరోజు మన వీడియోలో అయితే నేను ఈ వీడియో వచ్చేసి ట్యూస్డే షూట్ చేసిందండి ట్యూస్డే అసలు కర్రీస్ ఏం చేశాను పిల్లలకి బ్రేక్ బాక్సులు అలాగే లంచ్ బాక్స్ ఏం పెట్టాను ఈవినింగ్ పిల్లల కోసం స్నాక్స్ ఏం చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి ముందుగా అయితే ఇక్కడ నేను ఆగ్నేయ మూలలో చక్కగా ముగ్గు పెట్టుకొని ధూప్ స్టిక్ అనేది పెట్టాను ట్యూస్డే వచ్చేసి ఎన్వి చేస్తాను ఇంట్లో ఇంకా ఎన్వి స్మెల్ పోతుంది ఆ ఎన్వి స్మెల్ ఉండకుండా అని చెప్పి ధూప్ స్టిక్ అయితే పెట్టుకుంటాను ఇంకా వంట స్టార్ట్ చేసే ముందు పెడతాను పూర్తి అయిన తర్వాత కూడా ఒక ధూప్ స్టిక్ అనేది పెట్టుకుంటాను వంట స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ పాలు అయితే మరిగించుకుంటున్నాను పాలు మరిగించుకొని కాఫీ టీ అన్నీ అయిన తర్వాత లంచ్ కూడా ప్రిపేర్ చేసిస్తానండి లంచ్ అసలు ఏమి స్పెషల్స్ ఏమీ లేవు పెద్దగా ఫిష్ అండ్ ప్రాన్ చేశాను ఇక్కడ పిల్లలకి బ్రేక్ బాక్స్ వచ్చేసి ఫ్రూట్స్ పెట్టాను జామకాయ ముక్కలు అలాగే గ్రేప్స్ పెట్టాను పిల్లలకి ముందు లంచ్ అయితే ప్రిపేర్ అయిన తర్వాత లంచ్ ప్రిపేర్ అదే లంచ్ బ్యాగ్స్ వెళ్ళిపోయిన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ కూడా చేసేసి చక్కగా ఈవినింగ్ అనేది పిల్లలు వచ్చేసరికి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేశానండి కర్రీస్ ఏం చేశాను అంటే ప్రాన్ ఫ్రై చేశానండి కొంచెం దగ్గరగా చేసేసుకున్నాను పెద్దగా స్పెషల్ ఏం లేదు ఆనియన్స్ వేసి అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసి దగ్గరగా ఫ్రై చేసేసుకున్నాను ఇంకా టమాటా కూడా చిన్న చిన్నగా కట్ చేసి ప్రాన్ ఫ్రై అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఫిష్ ఫ్రై అలాగే కొంచెం జ్యూస్ కర్రీలా చేశాను ఫిష్ అలాగే ఈ మూడు కర్రీస్ అయితే ఈరోజు ప్రిపేర్ చేశానండి స్పెషల్గా ఏం లేదు ఆనియన్స్ వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపేసుకున్నాను అలాగే జ్యూస్ కర్రీ కూడా చేశాను స్పెషల్ అంటూ పెద్దగా మసాలా ఏం పెట్టలేదండి నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ పిల్లలకి ఆమ్లెట్స్ వేస్తున్నానండి వితౌట్ ఆనియన్స్ అంటే ఉల్లిపాయ ముక్కలు లేకుండా వేస్తున్నాను అనమాట బాబు అయితే స్పైసీగా తినడు అందువల్ల ఏంటంటే కొంచెం ఎగ్ బ్రేక్ చేసి వేసిన తర్వాత పైన కొంచెం ఉప్పు అనేది వేసిస్తాను అలాగే ఎల్లో అనేది కట్ చేస్తాను కొంచెం బాయిల్డ్ అవుతుంది ఉడుకుతుంది కదా అని చెప్పి ఇలా చేస్తాను బాబుకి అయితే ఇలానే చేస్తాను చాలా ఎగ్ ఎవ్రీడే అయితే పెట్టను ఓన్లీ ట్యూస్డే అండ్ సండే పిల్లలు తింటుంటారు ఇంకా తినే టైంలో అయితే ఇలా ప్రిపేర్ చేసి పెడతాను పిల్లలు స్కూల్ నుంచి రాగానే కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత పిల్లలు తింటారు కొంచెం వేడిగా ఉంటే ఇష్టంగా తింటారు కదా పిల్లలు వచ్చేటప్పుడు ఇలా రెడీ చేస్తాను బాబుకి అయితే టూ ఎగ్స్ వేస్తున్నాను మంచి హెల్తీ ఫుడ్ కదా. ఇంకా స్కూల్లో అయితే పిల్లలు సరిగ్గా తినరు, డైజెషన్ అవ్వదు ఎగ్ కదా. ఇంటికి వచ్చిన టైంలో కొంచెం స్కూల్ నుంచి రాగానే పెట్టేస్తే నైట్కి కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పి ఇలా ప్రిపేర్ చేసి పెడతాను బాబుకి. పాపకు వచ్చేసి ఏంటంటే ఒక త్రీ ఎగ్స్ ఒకసారి మొత్తం బ్రేక్ చేసి మొత్తం కలిపేసి వేస్తాను. వేసి కొంచెం పాప పెద్దది కదా, స్పైసీగా తింటుంది. ఉప్పు కారం పైన వేసిస్తాను, చాలా బాగుంటుంది. నేనైతే పిల్లలకి ఎగ్స్ అయితే ఇలా చేసి పెడతానండి. రోజు పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఏదో ఒక స్నాక్స్ అనేది నేను ప్రిపేర్ చేసి పెడుతుంటాను. ఈరోజు అయితే ఎగ్స్ పెట్టానండి. ఇక్కడ వచ్చేసి పాప కోసం అయితే టూ ఎగ్స్ బ్రేక్ చేసి వేస్తున్నాను. మొత్తం కలిపేసుకుంటాను. కలిపేసుకొని ఇంకా ఆయిల్ వేసి వేసేస్తాను అనమాట. పాప అయితే ఇలా తింటుంది. అలాగే మీరు ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏం పెడతారు పిల్లలకి అనేవి తప్పకుండా నాతో షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇగోండి ఇక్కడైతే వేస్తున్నాను. మొత్తం వేసుకొని పైన కొంచెం ఉప్పు అలాగే కారం కూడా వేసేస్తాను అన్నమాట. వేసి డబల్ సైడ్ బాగా కాల్చేస్తాను. డబల్ సైడ్ బాగా కాల్చిన తర్వాత తీసి పక్కన పెట్టేస్తానండి. కొంచెం వింటర్ సీజన్ కదా, డైజెషన్ కొంచెం చాలా అదే కష్టంగా ఉంటుందని చెప్పి తొందరగా పెడతాను. ఈవినింగ్ టైం కొంచెం స్కూల్ నుంచి రాగానే తినేస్తే వాళ్ళు మళ్ళీ పడుకునే టైంకి ఫ్రీ అయిపోతారు కదా. ఇంకా నైట్ డిన్నర్ అది చేస్తారు, కానీ ఈవినింగ్ టైంలో ఇలా పెడితే చాలా మంచిది పిల్లలకి. నెక్స్ట్ మళ్ళీ టూ ఎగ్స్ అలాగే బ్రేక్ చేసి వేసి పైన కొత్తిమీర వేస్తానండి. కొత్తిమీర వేస్తే అదొక టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అంటే ఉప్పు కారం వేసి కొత్తిమీర కూడా వేస్తాను. పిల్లలకి బాయిల్డ్ ఎగ్ ఇస్తే లోపల ఎల్లో అనేది సైడ్ చేసి వైట్ అనేది తింటారు. అలాంటప్పుడు ఇలాగ ఆమ్లెట్ చేసి పెడితే ఇష్టంగా తింటారనమాట. సో ఏంటంటే ఎల్లో కూడా చాలా హెల్దీ కదా, అది కూడా తినాలి కదా. అటువంటప్పుడు ఇలా చేస్తే మొత్తం ఎల్లో అండ్ వైటు ఇంక్లూడ్ అయ్యి చక్కగా తింటారు పిల్లలు. పిల్లలకి చాలా మంచిది. నేను ఎక్కువ బాయిల్డ్ ఎగ్ కన్నా ఎక్కువ ఇదే పిల్లలకి ప్రిపేర్ చేసి పెడుతుంటానన్నమాట. ఇంకా ఏంటంటే మొత్తం తింటారు కదా చక్కగా, వేడివేడిగా పిల్లలు తింటే చాలా మంచిది, చాలా ఇష్టంగా కూడా తింటారండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కొత్తిమీర ఆమ్లెట్ అనేది ఇలా వేసానండి. కొత్తిమీర ఫ్లేవర్ ఉంటే కూడా చాలా బాగుంటుంది. ఆ డబుల్ సైడ్ కూడా చక్కగా ఇది కాల్చుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇంకా ఈరోజు ట్యూస్డే అయితే మా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి పెట్టాను పిల్లలకి, అలాగే కర్రీస్ కూడాను. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇలా ట్రై చేయండి. ఇంకా ఇలా అయితే ఉట్టిగా అంటే ఏమీ లేకుండా తినేస్తారు. అలాగే కొంచెం టమాటా సాస్ ఉన్నా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. ఇలా అయితే నేను ప్రిపేర్ చేశాను ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. వీడియో చూసినందుకు అందరికీ thank you so much అండి.